ఒంగోలు నగరంలోని ఊర చెరువును సిపిఎం బండ్లమెట్ట శాఖ ఆధ్వర్యంలో ప్రతినిధి బృందం సిపిఎం నగర కార్యదర్శి జి రమేష్, సిపిఎం నాయకులు నరసింహారావు, మారెళ్ల సుబ్బారావు, మాజీ కౌన్సిలర్ కె విశ్వసేన్, టి భక్తసింగ్ రాజు పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడ అశుభ్రంగా మురికి చెత్త డంపు చేయడాన్ని వారు నిరసన తెలియజేశారు. వారు మాట్లాడుతూ ఒంగోలు ఊర చెరువులో చెత్త మురికినే డంపు చేస్తున్నారని, దీనివలన చుట్టుపక్కల ప్రజలకు దుర్గంధం వ్యాపించి మార్కెట్కి వచ్చే ప్రజలు, చుట్టుపక్కల కాలనీ వాసులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. దీని నివారణ కోసం ఊర చెరువును అభివృద్ధి చేయాలని, మంచినీటి చెరువుగా మార్చాలని కోరారు. చెరువు చుట్టూ 7 ఎకరాల వాకింగ్ ట్రాక్ను, పిల్లల పార్కును ఏర్పాటు చేయాలని కోరారు. దీని వలన భూగర్భ జలాలు పెరుగుతాయని అన్నారు. స్థానిక కాలనీ వాసులకు భవిష్యత్తులో నీటి సమస్య లేకుండా ఉంటుందని అన్నారు. కావున ఊర చెరువు అభివృద్ధికి ప్రస్తుతం ఒంగోలు నగరపాలక సంస్థ పాలకవర్గం కలిసి కృషి చేయాలని అన్నారు. చెరువు ఆక్రమణకు గురి కాకుండా కాపాడాలని, ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టకుండా చూడాలని కోరారు. హైదరాబాద్లోని హైడ్రా తరహాలో వ్యవస్థను ఏర్పాటు చేసి చెరువులు, కుంటలు, భూములను కాపాడాలని కోరారు. ఈ సమస్యపై ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేశారు.
అభివృద్ధి చేయాలి.
ఊర చెరువుని అభివృద్ధి చేయాలి.
అభివృద్ధి చేయాలి.
ఊర చెరువుని పార్కుగా మార్చాలి.
పార్కుగా మార్చాలి.
ఊర చెరువుని పార్కుగా మార్చాలి.
పార్కుగా మార్చాలి.
ఊర చెరువుని అభివృద్ధి చేసి వాకింగ్ ట్రాక్ గా మార్చాలి.
మార్చాలి.
ఊర చెరువుని అభివృద్ధి చేసి వాకింగ్ ట్రాక్ గా మార్చాలి.
మార్చాలి.
ఊర చెరువుని పెద్దల పరం కాకుండా కాపాడాలి.
కాపాడాలి.
ఊర చెరువుని పెద్దల పరం కాకుండా కాపాడాలి.
కాపాడాలి.
ఊర చెరువుని అభివృద్ధి చేసి వాకింగ్ ట్రాక్ గా నిర్మించాలి.
నిర్మించాలి.
ఊర చెరువును అభివృద్ధి చేసి వాకింగ్ ట్రాక్ గా నిర్మించాలి.
నిర్మించాలి.
ఊర చెరువుని మంచినీటి చెరువుగా మార్చి వాకింగ్ ట్రాక్ నిర్మించాలి.
నిర్మించాలి.
వాకింగ్ ట్రాక్ నిర్మించాలి.
నిర్మించాలి.
ఊర చెరువు అన్యాక్రాంతం.
ఒంగోలు నగరంలో ఊరచెరువు అనేది మొట్టమొదటి నుంచి మురుగునీటికి నిలయంగా, దోమల కేంద్రంగా, చెత్తకి ఆనవాలంగా ఉండే ప్రాంతం.
ప్రస్తుతం ఆ మురుగునీరు మొత్తం తొలగిపోయినా కూడా ఒంగోలులో ఉన్న చెత్త మొత్తాన్ని ఒక డంపింగ్ యార్డుగా దీన్ని ఒంగోలు మున్సిపాలిటీ వాళ్ళు దీన్ని తయారు చేశారు. వాతావరణం అయితే ఏం మారలేదు, పూర్తిగా దోమల ఉత్పత్తి కేంద్రం, జబ్బులకి నిలయంగా ఉన్నది. అయితే గతానికి ఇప్పటికీ భిన్నమైన పరిస్థితి ఏంటంటే, గతంలో మురుగునీరు ఉండేది, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో భూగర్భ జలాలు పుష్కలంగా ఉండేవి. అయితే ఇప్పుడు వీళ్ళు డంపింగ్ యార్డ్గా చేసి చెత్త చెదారము ఎక్కడెక్కడన్నా ఈ డెబ్రీస్ మొత్తం తీసుకొచ్చి ఇక్కడ వేసి ఊర చెరువును పూడ్చిన కారణంగా భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. గతంలో ఈ బళ్ళమిట్ట ప్రాంతంలో కానీ, సత్యనారాయణపురంలో కానీ, ఒక రకంగా గాంధీ రోడ్డు ప్రాంతం వరకు కూడా ఒక 50 అడుగుల లోతులో శుభ్రంగా నీళ్లు పడే బోరేసుకుంటే, ఈ రోజున ఈ డంపింగ్ యార్డుగా తయారు చేసినందువల్ల దాదాపుగా 100 అడుగులు 150 అడుగులకు పోతే కానీ 100 అడుగులు 150 అడుగులకి బోరు వేస్తే కానీ నీళ్లు పడని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ రెండు ఇబ్బందుల్ని తక్షణం ఒంగోలు మున్సిపాలిటీ వాళ్ళు, పాలకపక్షం ఒంగోలుకి తీర్చాల్సిన అవసరం ఉంది. అంటే ఖచ్చితంగా ఇక్కడున్న ఈ డంపింగ్ యార్డుని తొలగించాలి, ఇక్కడున్న చెత్త చెదారం మొత్తం కూడా ఇక్కడి నుంచి తక్షణం తొలగించాలి. అట్లానే ఒక భాగాన్ని మంచినీటి చెరువుగా చేస్తే ఈ దోమల ఉత్పత్తి కేంద్రం పోయి రెండోది భూగర్భ జలాలు కాస్త అభివృద్ధి చెందేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఈ రోజున ఒంగోలు నగరంలో సిపిఎం పార్టీ బళ్ళమిట్ట శాఖ తరఫున మేము ఈ పాలక పక్షాన్ని, మున్సిపాలిటీని మేము కోరుకునేది ఏంటంటే, ఖచ్చితంగా ఈ ఊరచెరువులో ఉన్న ఈ డంపింగ్ని తక్షణం తొలగించాలా, ఒక భాగాన్ని మంచినీటి చెరువుగా తయారు చేయాలి, కొంత ఈ ప్రాంతం మొత్తానికి ఆహ్లాదంగా ఉండేటట్టుగా పిల్లలకి అందరికీ కాసేపు సేద తీరేటట్టుగా ఒక పిల్లల పార్కుని తయారు చేయాలి, వాకింగ్ ట్రాక్ని తయారు చేయాలి. వీటన్నిటిని అభివృద్ధి చేస్తే అప్పుడు అభివృద్ధి చేసినట్లుగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు ఈ ఒంగోలు మున్సిపాలిటీ వారు ఊరచెరువుని ఈ ప్రాంత అభివృద్ధిలో భాగంగా వీటన్నిటిని మార్పు చేసేంత వరకు కూడా ఒంగోలు మన బళ్ళమిట్ట సిపిఎం పార్టీ శాఖ నిరంతరం కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను.
ఒంగోలు నగరానికి నడిబొడ్డున ఉన్న ఊర చెరువు ఆక్రమణకు గురవుతుంది. హైదరాబాద్లో లాగా, హైడ్రా లాగా ఊర చెరువులు, కుంటలు అన్నీ ఆక్రమణకు గురి అవుతున్నాయి. వాటిని అన్నిని రక్షించాల్సిన అవసరం ఉంది. రాబోయే తరానికి మంచినీరు అనేది దొరకకుండా పోయే పరిస్థితులు ఇవాళ ఈ ప్రభుత్వాలు, పాలకుల వల్ల దాపరిస్తుంది. ఈ ఊర చెరువుని మంచినీటి చెరువుగా మార్చి ఈ చుట్టుపక్కల చాలా ప్రాంతానికి భూగర్భ జలాలు ఉండే విధంగా చర్యలు చేపట్టి వాకింగ్ ట్రాక్ నిర్మించి ఆధునీకరించాలని ఊర చెరువుని సిపిఎం తరపున మేము కోరుతా ఉన్నాం.